Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి, అలాగే జుట్టు ఒత్తుగా బలంగా పెరిగేటట్టు చేయడానికి హెన్నాను ఎలా మిక్స్ చేయాలో చూపిస్తాను. ఎలా మిక్స్ చేయాలో ఫుల్ వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మనము ఒక స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకుందాము. మెంతుల్లో vitamin A, C, K, potassium, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇది మన జుట్టు సంరక్షణకు ఎంతగానో మేలు చేస్తాయి. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. ఈ మెంతుల్లో మనము వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఇందులో మనము టీ పొడిని కూడా ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకుందాము. టీ పొడి వల్ల మన జుట్టుకి మంచి రంగు వస్తుంది. తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని మనము ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. కలర్ అనేది బాగా వచ్చేంత వరకు, డార్క్గా అయ్యేంత వరకు వాటర్ మనం బాగా టీ డికాషన్ని మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని మనము వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న ఈ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకుందాము. అందులో మన హెయిర్ లెంత్ని బట్టి హెన్నాను యాడ్ చేసుకుందాము. మీకు షార్ట్ హెయిర్ ఉంటే త్రీ స్పూన్స్ సరిపోతుంది. లాంగ్ హెయిర్ అంటే ఫోర్ ఫైవ్ స్పూన్స్. మనం హెన్నాని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాము. హెన్నా వల్ల తెల్ల జుట్టు నల్లగా అవుతుంది. జుట్టుని ఒత్తుగా చేయడానికి, మన హెయిర్కి కావాల్సిన పోషణని అందించి జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి హెన్నా పౌడర్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ హెన్నా పౌడర్లో మనము కాఫీ పొడిని కూడా యాడ్ చేసుకుందాము. కాఫీ పొడి వల్ల జుట్టు నల్లగా రావడానికి, సిల్కీగా అవ్వడానికి, మన హెయిర్ షైనీగా ఉండడానికి కాఫీ పొడి మనకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే వన్ స్పూన్ ఆమ్లా పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఆమ్లా పౌడర్ జుట్టుని నల్లగా చేస్తుంది, జుట్టుని సాఫ్ట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో మనము మరిగించి పెట్టుకున్న డికాషన్ని కూడా ఇందులో మనము యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మనము మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్ సహాయంతో మీరు కలుపుకోవచ్చు, లేదా స్పూన్తో ఎటువంటి ఉండలు లేకుండా మీరు బాగా కలుపుకోవాలి. ఇక్కడ నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంది. హ్యాండ్ బ్లెండర్తో నేను మొత్తాన్ని మెత్తని పేస్ట్ అయ్యేలాగా ఎటువంటి ఉండలు లేకుండా ఉండడానికి నేను ఇక్కడ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది మనము హెయిర్ రూట్స్కి, హెయిర్ లెంత్ మొత్తానికి అప్లై చేసుకోవడం వల్ల జుట్టు అనేది రాలడం తగ్గుతుంది. తెల్లని జుట్టు నల్లగా రావడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఎటువంటి కెమికల్స్ యాడ్ చేయకుండా ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం తెల్ల జుట్టుని నల్లగా చేసుకోవచ్చు. దీనివల్ల జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని న్యాచురల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.